Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. అహరోను భార్య అయినటువంటి ఎలీషెబ గురించి నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుచూ ఉన్నాను. అసలు ఈ యొక్క ఎలీషెబ ఎవరు, ఎవరి కుమార్తె, అసలు ఏమి గురించి చరిత్రలో ఏమి రాయబడి ఉన్నదో విషయాన్ని మనము తెలుసుకుందాము. ఎలీషెబ అహరోను యొక్క భార్య. ఎలీషెబ అంటే అర్థము దేవుని ప్రమాణము అని అర్థము. ఎలీషెబ అమ్మినాదాబు కుమార్తె మరియు నైస్సోను సోదరి మరియు ప్రధాన యాజకుడైనటువంటి అహరోను భార్య మరియు నాదాబు, అబీహు, ఎలియాజరు మరియు ఈతామారు అనే నలుగురు కుమారులకు తల్లి ఈ యొక్క ఎలీషెబ. ఈ విషయాన్ని మనము నిర్గమకాండము ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనము చూడవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే, మనకి తెలియని విషయం ఏంటంటే, చాలామందికి అమ్మినాదాబు కుమార్తె అని ఎలీషెబ అని తెలియదండి. కాబట్టి మీరు ఒకసారి పరిశీలన చేస్తే నిర్గమకాండంలో ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనకి కనిపిస్తుంది. ఈమె గురించి ఎప్పుడు ఏ కథలోనూ కూడా కనిపించదు అసలు ఈమె. ఇక్కడ ఒక్కచోట మాత్రమే ప్రస్తావించబడింది. ఈ సంక్షిప్త వంశావళిలో ఆమె పేరు ప్రస్తావించబడటం తప్పనిసరిగా ఈ కుటుంబ జాబితా యొక్క ఉద్దేశానికి సంబంధించినది. ఇటువంటి జాబితాలో సాధారణంగా స్త్రీ పూర్వీకులు ఉండరు అసలు. ఈ వంశావళి మోషే అహరోన్లకు ముందుంది మరియు వారి కుటుంబ వృక్షంలో ఈ యొక్క పేరున్నటువంటి ఈ స్త్రీలను చేర్చటం మోషే తల్లి ఎకేబదును మరియు ఎలీషెబ బహుశా వారి యొక్క వంశం యొక్క ప్రాముఖ్యతను దోహదం చేస్తుంది. అంతేకాకుండా తల్లి పేరును చేర్చటం ఈ స్త్రీలు తమ పిల్లల విధికి ఎంత ముఖ్యమైనదో సూచిస్తుంది. రబ్బీలు ఏమి గురించి ఆమె చాలా ప్రాముఖ్యతను గురించి చాలా చెప్పారు. ఎందుకంటే ఆమె జీవితము ఇశ్రాయేలీల్లోని అత్యంత ప్రసిద్ధి కుటుంబాలతో ముడిపడి ఉంది. ఆమె భర్త ప్రధాన యాజకునిగా నియమించబడ్డాడు. ఆమె పిల్లలు ఉప ప్రధాన యాజకులుగా ఉన్నారు. ఆమె యొక్క సోదరుడైనటువంటి ఈ యొక్క యోధా గోత్రానికి ప్రధానుడుగా ఉన్నాడు. మోషే ఇశ్రాయేలీలకు నాయకత్వం వహించాడు. ఈ యొక్క ఎలీషెబ కూడా యూదా తెగ నుండి రాజవంశం నుండి వచ్చిందని సూచించడానికి ఉద్దేశించబడింది. యూదాకు యాకోబు చేసిన ఆశీర్వాదం గురించి మనము గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం ఒకసారి పరిశీలన చేద్దాము. అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, ఓ యూదా, నిన్ను నీ సహోదరులు స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమసింహము, నా కుమారుడా, నీవు పుట్టిన దానిని నీవు పట్టిన దానిని వచ్చితివి, సింహం వలెను గర్జించు ఆడ సింహం వలెను అతని కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతని లేపువాడెవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళు మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు అని వ్రాయబడి ఉండినట్లు రబ్బీలు ఈ తెగకు జన్మనిచ్చినటువంటి ముఖ్యమైన వ్యక్తులు మరియు అధికారములలో అధికారులైనటువంటి అమ్మినాదాబు కుమార్తె ఎలీషబాను జాబితా చేస్తారు. ఆమెను యాజకత్వానికి తల్లి అని కూడా పిలుస్తారు. తోరాలోని ఎలీషబా యొక్క వంశావళి ఆమెను అమ్మినాదాబు కుమార్తెగా మాత్రమే కాకుండా నయస్సోను సోదరిగా కూడా పేర్కొంది. వీరు యోధా తెగకు చెందినవారు. రబ్బీలు దీని నుండి ఒక స్త్రీని వివాహం చేసుకోవాలనుకునే వ్యక్తి ఆమె సోదరుల పాత్ర గురించి విచారించాలని, చాలామంది పిల్లలు తమ మామలను పోలి ఉంటారని వారు జోడించారు. అయితే మిద్రాష్లో ఏమి గురించి ఏమని రాయబడిందో కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మిడ్రాష్లో వివరించినట్లుగా గుడార ప్రతిష్టాపన రోజున ఎలీషబా గొప్ప ఆనందాన్ని అనుభవించింది. ఇతర ఇశ్రాయేలీల స్త్రీల కంటే ఎలీషబాకు ఐదు సంతోషాలు ఎక్కువగా ఉందండి. ఆమె బావైనటువంటి మోషే రాజుగా వ్యవహరిస్తున్నాడు అక్కడ. ఆమె భర్త అహరోను ప్రధాన యాజకుడుగాను ఉన్నాడు. ఆమె యొక్క కుమారులు నాదాబు మరియు అబీహు, ఎలియాజరు, ఈతామారు ఉప ప్రధాన యాజకులుగా ఉన్నారు. ఆమె మనవడైనటువంటి ఫినేహాసు యుద్ధానికి అభిషేకించబడ్డాడు. మరియు ఆమె సోదరుడు నయస్సోను యోధా తెగకు అధిపతిగా ఉన్నాడు. ఆమె యొక్క గొప్ప ఆనందం పొందినట్లుగా ఇక్కడ మనకి సూచిస్తూ ఉన్నట్లుగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు దుఃఖానికి కూడా దారితీసింది. అదే రోజున ఆమె ఇద్దరు యొక్క కుమారులు నాదాబు, అబీహులు సీనాయి అరణ్యమందు యెహోవా సన్నిధిని అన్యాగ్ని నర్పించినందున వారు యెహోవా సన్నిధిన చనిపోయినట్లుగా లేవియాకాండము మూడవ అధ్యాయము నాలుగో వచనంలో రాయబడి ఉన్నది. ఆమె సంతోషించిన కాసేపటికే ఇద్దరు కుమారులు చనిపోయారు. ఇక్కడ మనం బైబిల్ గ్రంథంను ఒకసారి పరిశీలన చేస్తే ఒక వచనాన్ని ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనంలో, నవ్వుతో నీవు వెర్రిదానివనియు సంతోషంతో నీ చేత కలుగునదేమి అనియు నేనంటిని అని వ్రాయబడినట్లు ఈ ప్రపంచంలో మనిషి ఆనందం ఎల్లప్పుడూ ఉండదండి అని మనం ఒకసారి గ్రహించుకోవాలి. తన కుమారులు చనిపోయినటువంటి విషయము ఎలీషబాకు ఎవరు తెలియజేశారు అసలు? అది కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాం.
ఒక దూత ఎలీషెబ గుడారానికి వచ్చి, నీ భర్త మరియు నీ నలుగురు కుమారులు గుడారంలో సేవ చేస్తూ ఉండగా పవిత్ర స్థలం నుండి అగ్ని వచ్చి నాదాబు మరియు అబీహులను చంపి చంపేసి ఉన్నారు కాబట్టి మీ బంధువులు వారి మృతదేహాలను శిబిరం వెలుపలికి తీసుకువెళ్ళిపోయారు అని ఈ యొక్క దూత చెప్తుంది. అయితే ఇంకేమనంటుందంటే, అహరోను ప్రధాన పూజారి కనుక సమాధి కార్యక్రమంలో పాల్గొనకూడదని చెప్పి ఆ యొక్క దూత చెప్తుంది. అప్పుడు ఎలీషెబ లేచి తన వస్త్రాలను చింపి తన జుట్టును కత్తిరించి నేలపై కూర్చొని ప్రార్థించిందండి దేవునికి. మరియు ఎలీషెబ తను పుట్టినరోజును శపించుకుంది. ఏ తల్లి తన కొడుకును పాతిపెట్టాలని బాధపడుతూ ఉన్నప్పుడు కొంతమంది స్త్రీలు వారి యొక్క మరణం గురించి విన్నప్పుడు ఆమెను ఓదార్చడానికి ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలు తమ గుడారాల నుండి వచ్చి ఆమెతో పాటు ఏడు రాత్రి ఏడు పగళ్ళను ఏడు రాత్రులను నేలపై కూర్చొని ప్రార్థనలో ఉన్నారండి. ఎవరూ ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఆమె బాధ ఎంత గొప్పదో వారు చూశారు. మహిళలు మౌనం పాటించారు. తమ భర్తలు ఏం మాట్లాడుతున్నారో వారికి బాగా తెలుసు. గుడారం యొక్క ప్రతిష్టాపనలో జరిగిన సంఘటనను చర్చించబడని ఒక్క శిబిరం కూడా అక్కడ లేకుండా లేదండి. అందరూ ఆ విషయం గురించి మాట్లాడుకునేవారే. కానీ వారు తమ యొక్క భర్తల వాదనను డేరాలోకి తీసుకురాలేదు ఆ స్త్రీలు. ఎలీషెబ తనలో మండుతున్నదంతా వారి నుండి వైరుధ్యం లేకుండా చెప్పటానికి స్వేచ్ఛగా ఉంది. ఏడవ రోజున ప్రవక్తిని అయినటువంటి మిర్యాము స్త్రీలను బయటికి వెళ్ళమని సూచిస్తుంది. మరియు ఆమె తన గుడారం నుండి శిబిరం వరకు ఎలీషెబను నడిపించింది. అయితే ఆ యొక్క ఎలీషెబ ఎలీషెబ ఈ యొక్క మిర్యాము ఏం చేసిందంటే ఎలీషెబను ఈ గుడారంలోనికి నడిపించింది మరియు ఆమెను ప్రజలకు తిరిగి ఇచ్చింది. తన కుమారులపై దేవుని తీర్పును నిరాడంబరంగా అంగీకరించినందున ప్రజలు అహరోనును ప్రేమించారు మరియు గౌరవించారు కూడా. కానీ ఎలీషెబ యొక్క అపరిమితమైనటువంటి దుఃఖంతో కలత చెందారు. పిల్లల కోసం హన్నా ప్రార్థన చేసింది. అదొకసారి మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆమె ఒక వ్యక్తి సమక్షంలో ప్రార్థించింది. కానీ ఎలీషెబ తన పిల్లలు మరణించిన తర్వాత చాలా దుఃఖంతో ప్రార్థించింది. తన పిల్లలు అప్పటికే చనిపోయారు. కానీ ఆమె ప్రార్థన ద్వారా తన హృదయంలో ఉన్నదంతా దేవునికి తెలియాలని ఆమె కోరుకుంది. ఆమె నిర్దోషిగా మరియు నిటారుగా ఉండేదండి. ఆమె ఆమె తన జీవితకాలంలో కూడా పరాక్రమం గల స్త్రీగా పిలువబడుతుంది. ఆమె దేవునికి భయపడి చెడుకు దూరంగా ఉంది. ఆమెకు నలుగురు కుమారులు జన్మించారని మనం మాట్లాడుకున్నాం. మరియు ఆమె అహరోనును వివాహం చేసుకున్నందుకు ఆమె కుమారులు తమ తండ్రితో పాటు గుడారంలో సేవ చేసే ఉన్నతమైనటువంటి పాత్రను కలిగి ఉన్నారు.
అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ యొక్క ఎలీషెబ ఎలా మరణించిందో కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఈమె మరణం గురించి అయితే ఎక్కడా మనకి రాయబడి ఉన్నట్లుగా తెలియదు, కానీ ఒక చోట అయితే ఏమైనా రాయబడి ఉన్నదంటే, హీబ్రూ పట్టణంపై దాడి చేయటానికి సైనికుల దాడి తర్వాత ఎలీషెబ అక్కడ ఉన్నప్పుడు ఆమె యొక్క కడుపులో కత్తితో పొడవబడినట్లుగా అక్కడ రాయబడింది. ఆమె కడుపులో కత్తి పొడుచుకొని, అంటే పొడవబడి చనిపోయినట్లుగా అక్కడ మనకి కనిపిస్తుంది. అయితే అక్కడే తన భర్త అయినటువంటి అహరోను కూడా ఉన్నప్పుడు ఎవరైతే కత్తితో పొడవబ పొడిచారో ఆ వ్యక్తిని ఆ అహరోను చేతిలో చనిపోయినట్లుగా అక్కడ చరిత్రలో కనిపిస్తూ ఉంది. చూశారు కదా ఎలీషెబ గురించి. ఈ యొక్క అంశం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.